గులాబీ కంచుకోట పటిష్టం. Harish Rao దెబ్బకు కాంగ్రెస్ గల్లంతు. అధికారం ఎవరిదైనా అక్కడున్నది Harish Rao అనేలా సర్పంచ్ ఎన్నికల ఫలితాలున్నాయి. ఎమ్మెల్యే ఎన్నికల్లో తన రికార్డును తానే బద్దలు కొట్టే ట్రబుల్ షూటర్ Harish Rao స్థానిక సంస్థల ఎన్నికల్లో నయా రికార్డు సృష్టించి siddhipet లో తనకు తిరుగులేదనిపించారు. siddhipet నే కాదు, ఉమ్మడి మెదక్ జిల్లాలో Harish Rao తన బలాన్ని మరోసారి నిరూపించి అధికార కాంగ్రెస్ పార్టీని డబుల్ డిజిట్ కు పరిమితం చేశారు. కుర్ర ఎమ్మెల్యే తన తండ్రి మైనంపల్లి హనుమంతరావుతో కలిసి చేస్తున్న ఆగడాలకు చెక్ పెట్టారు. ప్రత్యర్థులు తనపై చేస్తున్న అవినీతి, రాజకీయ మరకలు సర్పంచ్ ఫలితాల ముందు కానరాకుండా పోయాయి. siddhipet లో జరిగిన సర్పంచ్ రెండో విడత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అద్భుత ఫలితాలు సొంతం చేసుకుంది. ఎన్నికలు జరిగిన తొంభై ఒక్క స్థానాల్లో దాదాపు ఎనభైకి పైగా స్థానాలు బీఆర్ఎస్ కైవసం చేసుకోవడంతో Harish Rao తన కంచుకోట పటిష్టంగా ఉందని నిరూపించారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ అడ్రస్ గల్లంతు చేయగా ఇక బీజేపీ పేరు ఎక్కడా కానరాలేదు. ఫలితాలు ఏకపక్షంగా గులాబీ పార్టీకి దక్కడంతో Harish Rao మేనియా కనిపించింది. దశాబ్దాలుగా siddhipet నియోజకవర్గంలో తిరుగులేని ఆధిపత్యం ప్రదర్శిస్తున్న ఆరడుగుల బుల్లెట్ Harish Rao సర్పంచ్ ఎన్నికల్లో రికార్డు సృష్టించారు. అధికార కాంగ్రెస్ సింగిల్ డిజిట్ కు పరిమితం కాగా మిగతా ప్రత్యర్థులు అసలు పోటీలోనే లేరు. Siddipet అర్బన్, siddhipet రూరల్, చిన్నకోడూరు, నంగునూరు, నారాయణరావుపేట మండలాల్లో అన్నింటా గులాబీ పార్టీ ఆధిపత్యం చెలాయించింది. ఎమ్మెల్యేగా తన గెలుపు కోసం శ్రమిస్తున్న తన అనుచరులు, గులాబీ కార్యకర్తలకు స్థానిక ఎన్నికల్లో Harish Rao విశేష ప్రాధాన్యమిచ్చారు. తానే పోటీలో ఉన్నట్లు భావించి క్షేత్రస్థాయిలో పార్టీ కార్యకర్తలకు అండగా నిలిచిన Harish Rao వారి గెలుపు బాధ్యతను భుజానికెత్తుకున్నారు. నాయకుల మధ్య సమన్వయం చేసుకుని పోల్ మేనేజ్మెంట్ చేసి Harish Rao తన అనుచర వర్గానికి విజయం అందించారు. ప్రజలు కూడా హరీష్ రావుపై తమకున్న అభిమానాన్ని గంపగుత్తగా ఓట్ల రూపంలో చూపించారు. తామంతా Harish Rao వెంటే అని గ్రామీణ ప్రాంత ప్రజలు ఓట్ల రూపంలో నిరూపించారు. రికార్డు స్థాయిలో సర్పంచ్ స్థానాలు దక్కడంపై మాజీ మంత్రి Harish Rao హర్షం వ్యక్తం చేశారు. ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి సేవలందించాలని కొత్త సర్పంచ్లకు Harish Rao సూచించారు. ఎన్నికల్లో గెలవడం ఒక బాధ్యతగా తీసుకుని ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి సేవలందించాలని చెప్పారు. పదవీ కాలంలో ఉన్నంతకాలం ప్రజలకు చేసిన సేవలే శాశ్వతంగా గుర్తుండిపోతాయని పేర్కొన్నారు. ఈ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను అత్యధిక స్థానాలిచ్చి గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు మాజీ మంత్రి Harish Rao కృతజ్ఞతలు తెలిపారు.